విజయవాడ తక్కువ దూరం చూపిస్తున్నాడు తెలుసా, కాకినాడ నుంచి డైరెక్ట్గా.
ఆహా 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 ఏమి ఈ కోనసీమ, ఆహాహాహా ఏమేమి ఈ కోనసీమ, కొబ్బరి చెట్లతో విలసిల్లు ప్రేమ, ఏమి ఈ కోనసీమ, ఆహాహా ఏమేమి కోనసీమ.
అయితే అటు హైవే పక్క ఉంటే మనం ఇటు రావాలంటే కదండి, ఇటు నుంచి హైవే దగ్గర పక్క ఉంటే
ఓ
నిండైన చెట్లతో మెండైన, ఆహాహాహా
తిరిగితే ఐడియా వస్తుంది రాజు. రూట్ తిరిగితే మనం ఎన్ని ఆడు నేషనల్ హైవే మెయింటైన్ చేసుకుంటాడు కేంద్రం వాడు. అంది ఇలా ఉంది ఇది.
అది పోయినది.
అదే అన్న చేస్తే అదిరిపోయింది.
ఎందుకు సార్
సుహాని
మానిపోయిన గాయాన్ని రేపుతారు ఎందుకు సార్? ఇప్పటిదాకా రాడ్ల మీద తిరిగి ఇప్పటికే దొరక్క దొరక ఒక రోడ్డు దొరికి సుఖిద్దాం అనుకున్నప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకెళ్తా అంటారేంటి సార్? అమ్మ రెండు రోజులకి టారెత్తిచ్చేశారు కదా సార్ రెండు జిల్లాల్లోనే. గోదావరి జిల్లాల్లో అన్నయ్య వల్ల ఇంత నరకం చూసామా?
అన్ని అన్ని
ఇప్పుడుగా అన్నీ అన్నీ ఇప్పుడు కదా మేము స్వర్గంలోకి ప్రవేశించాం. ఆహాహా ఈ పచ్చని సీమ పంచును, ఈ పచ్చని సీమ పంచునెంతో ప్రేమ, కల్మషమే లేని కొబ్బరి సీమ, ఆహ్ ఇది కోనసీమ, ఇది కదా ప్రేమ, రాముడేలిన ఈ ప్రేమధామ. ఆహా గోదారమ్మ తల్లి, ఎంత పచ్చని తల్లి.
ఒకటే ఒకటిగా రాసి ఇంకా మ్యాపక్కర్లేదు.
ఇంకా లేదు సార్, ఇంకా మ్యాప్ అక్కర్లేదు, తోపులాంటి రాజేషు తోలుతుండగా, రాజేషు తోపు తోలుతాడెంతసేపు, అక్కర్లేదు మ్యాపు, కేకేడిలో దించుతాడు రేపు. ఇంకెందుకు కేకే, రేపు దించితే నువ్వెందుకు బాగు, రెండు గంటల్లో పట్టకుండా వెళ్తామని రేపు దించుతావా, నడిచి వెళ్ళిపోతాం రేపు పొద్దునకి ఇక. అది కథ. కళ్ళు పచ్చగా ఈ నేల పచ్చగా, ఎండ చూస్తే నులివెచ్చగా, చూసిన వాడెల్లా మెచ్చగా, వచ్చిన వాడికెల్లా ఇది నచ్చగా.
అదే
చెట్టు చూడు చూడు తాగుతారు
వద్దు సార్, ఇప్పుడు నరికే పనే, చెరుకు పని లేదు. రాజేష్ నువ్వు ఊరుకు, అది నా మనసంతా కాకినాడ మీద ఉంది.
సార్. మీరు ఎంత తొందరగా కాకినాడ కంప్లీట్ చేస్తారు, కాకినాడ కంప్లీట్ చేద్దాం.
ఎస్ సార్, మీ ఇష్టం సార్.
ఆ కంప్లీట్ చేయడం మీద ఉంది.
అది అబ్బాయి చూసారా, ఎవరి టాస్క్లు ఆడివి, ఎవరి టాలెంట్ ఆడిది అన్నట్టు ఎవరి టాస్క్లు ఆడవే రాజేష్.
కానీ ఆయన మాట్లాడించండి సార్, ప్రజలు పరిచయం చేసుకోనివ్వండి.
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్. అంటే రాజేషు ఇట్లే నీవు ఉరుకు, నాకొద్దు ఏ చెరుకు.
ఇది బెటర్ అంటారు రాజేష్. ఇటు వెళ్ళిపోవడం మనం బందరు
అది
విజయవాడ దగ్గర అంటున్నారు కదా,
విజయవాడ దగ్గరనే వస్తుంది.
అంతే, ఇదే బెటరు
విజయవాడ దగ్గర అయితే ఆయన దింపొచ్చు.
బాబోయ్.
నీకు అర్థమైందా? మనం అర్థమైందా?
అమ్మా
మనకి ఆ హైవే కూడా మామూలు నెంబర్ వన్.
అది ఎక్కడ ఇస్తాడో లేదో, పైగా ఎక్కడ ఎక్కుతాడో చూద్దాం.
అదిగదుగో అమలాపురం. గోవింద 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 గోవింద. పచ్చగా గోవింద నీకు నచ్చగా.
కాకినాడ విజయవాడ హైవే వరకు
అసలు మామూలుగా లేదే, ఎంత అందం కొబ్బరి చెట్ల మధ్యలోంచి, ఎంత అందం ఈ కొబ్బరి చెట్ల మధ్యలోంచి.
ఏమండి,
Six hundred meters, turn left onto Amalapuram, Ambija.
ఆహా, రోడ్డు అంటే రోడ్డు. ఆహా, రోడ్డు కాదు మన పాలిటి రోడ్డు. ఆహా, ఎంత గొప్ప రోడ్డు. ఆహా, ఎల్లు ఎల్లు ఉయ్యాల జంపాల. ఆహా ఆహా, వెళ్ళాను. ఇది రోడ్డా? అమ్మ రామా. ఉయ్య
స్త్రీలకు అక్కలకు సుఖప్రసవం కోసం అమ్మాయి ఎవరు
ఆహా, సుఖప్రసవ మా సుఖప్రసూతి మార్గమను పేర, సుఖప్రసవమను మా సుఖప్రసూతి మార్గమను పేర.
ప్రధాత. ఓ
అమ్మా జనులన్ అదనమాట.
స్త్రీలకే కాదు పురుషులకు కూడా ప్రసవం జరగచ్చు.
స్త్రీ పురుష భేదమే లేక ఎవరికైనను సుఖ ప్రసవ మొసగుట కొరకై గాడ్డు వేసిన రోడ్డు.
అవతరించిన
ఆహా, గోదారోళ్ళకి రాడ్డు. ఈ రోడ్డు మీద వెళ్ళినోడవుతాడు మ్యాడ్డు, ఎప్పుడు ఆగుద్దో ఈ ఫ్రాడ్డు.
ఓ నా డాడు.
అదనమాట. ఈ will go to dad. Rama, ఏంటి సార్ ఈ రోడ్డు బాబోయ్?
అయితే ఎప్పుడు వెళ్తాం మనం ఇంతకీ?
అదే తెలియదు సార్. అమ్మ అమ్మ బాబోయ్ బాబు, ఏంటి సార్ ఇది, ఏంటి సార్ ఇది బాబు, ఏంటి
ఏంటి అది ఎలా వెళ్తున్నారు అసలు? నువ్వే తేడా తోలుతున్నావా?
ఇది కాదు,
ఏరు గతుకులతో వస్తున్నావా ఏంటి?
ఏంటి అసలు ఏంటిది చూడు అసలు, అసలు ఎలా వెళ్తున్నారు చూడు.
అందరూ వెళ్ళిపోతున్నారు స్పీడ్గా. అన్నయ్య పేరు చెప్పి జగన్ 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 అండుతోలు స్పీడ్గా వెళ్ళిపోద్ది.
రామ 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 రామ, ఎందుకు సార్? అమ్మ రామ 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 రామ,
అడగట్లేదంటే ప్రజలు రోడ్డు ఏమని.
ఎందుకు సార్? చక్కగా.
ఎంటర్టైన్మెంట్ వచ్చేసింది.